మహిళలకు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉచిత బస్సు హామీ అమలుకు తెచ్చేందుకు వడివడిగా అడుగులు వేస్తుంది. అందుకు అవసరమైన నివేదికను ఆర్టీసీ అధికారులు సిద్ధం చేశారు. ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆర్టీసీకి నెలకు రెండు వందల యాభై కోట్ల రూపాయల భారం పడుతుందంటూ అంచనా వేస్తున్నారు. ఇక ఆర్టీసీ రవాణా శాఖలపై రేపు సీఎం chandrababu నిర్వహించే సమీక్షలో నివేదికపై కీలక చర్చ జరగనుంది. మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేస్తున్న తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలకు వెళ్లిన ఏపీ అధికారులు అక్కడ ఏ ఏ బస్సుల్లో ఉచిత సదుపాయం కల్పిస్తున్నారు, ప్రభుత్వం నుంచి రియంబర్స్మెంట్ ఎలా అనే అంశాలపై అధ్యయనం చేశారు. ఏపీఎస్ఆర్టీసీలో నిత్యం ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు లక్షల మంది ప్రయాణం చేస్తున్నారని, అందులో నలభై శాతం మంది అంటే పదిహేను లక్షల మంది వరకు మహిళలు ఉంటున్నారని నివేదికలో పేర్కొన్నారు. అయితే వీరికి ఉచిత ప్రయాణం అమలు చేయాల్సి ఉంటుందన్నారు. తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లోని పల్లె వెలుగు ఆల్టా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులు, ఇక హైదరాబాద్లో తిరిగే సిటీ ఆర్డినరీ మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులో ఉచిత ప్రయాణం చేస్తున్నారని అధికారులు తెలిపారు. కర్ణాటకలోను గ్రామీణ ప్రాంతాల్లో ఎక్స్ప్రెస్ సర్వీసులు, బెంగళూరులోని సిటీ సర్వీసులు ఉచితంగా ప్రయాణం చేసే విధానాన్ని అమలు చేస్తున్నారని తెలియజేశారు. అలాగే తమిళనాడులో చెన్నై, కోయంబత్తూర్ నగరాల్లోని సిటీ సర్వీసుల్లో మాత్రమే ఉచితంగా మహిళలకు ప్రయాణ సౌకర్యం కల్పించినట్లు పేర్కొన్నారు. ఇక ఏపీలో పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులతో పాటు విజయవాడ, విశాఖ నగరాల్లోని సిటీ ఆర్డినరీ మెట్రో సర్వీసుల్లో ఉచిత సదుపాయం కల్పించేందుకు వీలుందని అధికారులు నివేదికలో వివరించారు. తెలంగాణ, కర్ణాటకలో మహిళలకు జీరో టికెట్ జారీ చేస్తున్నారని, ఆ టికెట్పై ఛార్జ్ జీరో ఉన్నా టికెట్ ఇచ్చే యంత్రంలో మాత్రం అసలు ఛార్జ్ నమోదవుతుందన్నారు. ఇలా మహిళలకు జారీ చేసిన జీరో టికెట్ల మొత్తం విలువ ఆర్టీసీ అధికారులు లెక్కించి రియంబర్స్మెంట్ చేసేందుకు ప్రభుత్వానికి ప్రతిపాదిస్తున్నారని తెలియజేశారు. తెలంగాణ, కర్ణాటకలో గతంలో అరవై ఐదు నుంచి డెబ్బై శాతం ఉండగా మహిళలకు ఉచిత ప్రయాణం సదుపాయం కల్పించాక తొంభై ఐదు శాతానికి చేరిందన్నారు. ఏపీఎస్ఆర్టీసీలో అరవై తొమ్మిది నుంచి డెబ్బై శాతం మధ్య ఉందని, ఉచిత ప్రయాణం అమలైతే అది తొంభై ఐదు శాతానికి చేరుతుందని అధికారులైతే అంచనా వేస్తున్నారు. తెలంగాణ, కర్ణాటకలలో విధానాన్ని ఏపీలో అమలు చేస్తే ఏపీఎస్ఆర్టీసీకి నెలకు రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు భారం పడుతుందని అంచనా వేస్తున్నారు అధికారులు. అయితే ఆర్టీసీకి టికెట్ల ద్వారా నెలకు సగటున ఐదు వందల కోట్లు వస్తుండగా ఇందులో రెండు వందల ఇరవై కోట్ల వరకు డీజిల్కే సంస్థ ఖర్చు అవుతుంది. ఆర్టీసీ ఉద్యోగుల జీతాలను ప్రభుత్వం చెల్లిస్తున్నందున రాబడిలో నెలకు సగటున నూట ఇరవై ఐదు కోట్ల వరకు ప్రభుత్వానికి చెల్లిస్తున్నారు. మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తే ప్రభుత్వం ఆర్టీసీ నుంచి ప్రతి నెల ఇరవై ఐదు శాతం సొమ్ము తీసుకోకుండా వదులుకోవాలి. అంతేకాదు, మరో నూట ఇరవై ఐదు కోట్ల వరకు ఆర్టీసీకే ప్రభుత్వం రియంబర్స్మెంట్ చేయాల్సి ఉంటుందని నివేదికలో పేర్కొన్నారు.